మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
మానవుడికి ఇష్టమైన పెంపుడు జంతువుల్లో కుక్క ఒకటి. కుక్కలు అత్యంత నమ్మకం గల జంతువులు. కుక్కలంటే చాలా మందికి ప్రాణం. ఇంట్లో పెంచుకుంటున్న కుక్క తమ కుటుంబ సభ్యుడిగా ప్రేమిస్తారు. అలాంటి వాళ్లకి కేంద్రం ఓ పిడుగులాంటి వార్త చెప్పింది. కొన్ని రకాల కుక్క జాతులపై నిషేధం విధించింది. అంటే ఇకపై మన దేశంలో ఆ జాతుల్ని పెంచడం నేరం. మొత్తం ఇరవై మూడు బ్రీడ్స్ పై నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. కేంద్రం నిషేధించిన జాబితాలో ప్రతి ఇంట్లో ఉండే Rottweiler లాంటి బ్రీడ్స్ తో పాటు అత్యంత జనాదరణ పొందిన Dogs కూడా ఉండడం డాగ్ లవర్స్ లో ఆందోళన మొదలైంది. నిషేధించిన బ్రీడ్స్ ఏంటి, అసలు వాటిని ఎందుకు బ్యాన్ చేశారో ఒకసారి చూద్దాం. ఇటీవలి కాలంలో పెరుగుతున్న కుక్కల దాడి కేసుల్ని దృష్టిలో ఉంచుకుని భారతదేశంలో ప్రమాదకరమైనవిగా భావించే కొన్ని కుక్కల జాతుల్ని దిగుమతి, అమ్మకం మరియు పెంపకాన్ని నిషేధించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. Pitbull, Terrier, American bulldog, Rottweiler, Mastiffs, Shepherd సహా Tosa Inu, American Staffordshire, Fila Brasileiro, Dogo Argentino, Boerboel, Kangal, Wolf dogs, Canario, Akbash, Moscow guard dog వంటి ఇరవై మూడు జాతులకు చెందిన కుక్కలపై నిషేధం విధిస్తున్నట్టు తెలిపింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల చీఫ్ సెక్రటరీలకు కేంద్ర పశుసంవర్ధక శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇళ్లలో పెంచుకుంటున్న కొన్ని జాతుల కుక్కలు కరవడం వల్ల మనుషులు చనిపోతున్నారు. ఇంటికి వచ్చిన కొత్త వ్యక్తులతో పాటు దొంగతనానికి వచ్చిన వాళ్లను కూడా కొన్ని రకాల బ్రీడ్స్ దాడి చేసి ప్రాణాలు తీస్తున్నాయి. దీంతో సిటిజన్ ఫోరమ్స్ తో పాటు జంతు సంక్షేమ సంస్థలు ఫిర్యాదులు చేశాయి. దీనిపై పశు సంవర్ధక శాఖ కమిషనర్ నేతృత్వంలో ఏర్పాటైన నిపుణుల కమిటీ విచారణ జరిపింది. విచారణలో మిక్స్డ్ క్రాస్ బ్రీడింగ్ చేసినవి సహా ఇరవై మూడు బ్రీడ్స్ అత్యంత ప్రమాదకరమైనవిగా కమిటీ గుర్తించి వాటి బ్రీడింగ్ ను నిషేధించాలని సూచించింది. ఇప్పటికే ఈ నిషేధిత కుక్కల్ని కలిగి ఉన్న వ్యక్తులు వాటికి కొత్త సంతానం కలగకుండా చర్యలు తీసుకోవాలి. దేశవ్యాప్తంగా కుక్క కాటు కారణంగా అనేక మరణాలు సంభవించాయి. మంగళవారం హిమాచల్లోని బిలాస్పూర్ ప్రాంతంలో వీధి కుక్క దాడి చేయడంతో ఇరవై మంది గాయపడ్డారు. ఇదిలా ఉండగా గత నెలలో ఢిల్లీలో Pitbull కాటుకు గురైన పసిబిడ్డ పదిహేడు రోజుల పాటు ఆసుపత్రి పాలైంది. గజియాబాద్లో Pitbull దాడి చేయడంతో మరో పదేళ్ల చిన్నారి తీవ్రంగా గాయపడింది. ఇలాంటి ఘటనలు కొన్నేళ్లుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రమాదకర కుక్కలపై కేంద్రం నిషేధం విధించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.